హలో,
నేను రాణిని మాట్లాడుతున్నాను.
హలో,
రాజు, డాకు బంగ్లాలో కనక శవం ఉంది. వచ్చి. రాజు, అవుట్ హౌస్ లో కనక శవం ఉంది.
జ్యోతిని కనకను ఎవరు చంపారు చెప్పు.
నేను చెప్పను.
నన్ను కొడుతున్నా, ఏమైపోతావో ఆలోచించుకో.
నువ్వు రౌడీవైతే నేను రౌడీ ఇన్స్పెక్టర్ని రా. కాకి బట్టలకు ఆన్సర్ దొరక్కపోతే రౌడీ గెటప్తో సమాధానం చెప్పించుకుంటాను. చెప్పు బే.
ఇప్పుడు మా తమ్ముడు నరసింహం కొవ్వొత్తులు వత్తాడు.
ఇదేంటి నా కొవ్వొత్తులు నువ్వుతున్నా?
ఇదే నీ ఆఖరి పుట్టినరోజు కనుక.
బద్మాష్!
ఖామోష్! IPC 302 ప్రకారం నీ తమ్ముణ్ణి ఉరికమ్మ వెక్కిస్తాను.
నువ్వుండు. ఇదిగో ఇన్స్పెక్టరా, హోమ్ మినిస్టర్ నేను ఇక్కడ ఉంటే ముందు నాకు సెల్యూట్ చేయాలని తెలవదు?
తెలుసు సార్, కానీ మీరు ఒక గూండా పక్కన నిలబడ్డారు. సెల్యూట్ కొడితే మీకు కొట్టానో గూండాకి కొట్టానో తెలియదని.
ఇదిగో నాకు అసలే బీపీ షుగరు, పైగా హోమోని చిచి హోమ్ని. అయినా కారణం ఏంటో చెప్పకుండా నా మనిషిని గోండా అంటావేంటి?
ఇప్పుడే నరసింహాన్ని స్టేషన్కి తీసుకెళ్తున్నాను. ఎన్ని కారణాలు కావాలో అన్నీ అక్కడ చెప్పిస్తాను.
అగా హోమ్ మినిస్టర్ని నేను చెప్తున్నాను, నరసింహ వదిలేయ్.
వదలను.
వదలకపోతే నీ ఇన్స్పెక్టర్ పదవి ఊడుద్ది.
ఊడిపోవడానికి ఇది డబ్బుతో కొనుక్కున్న పదవి కాదు, దమ్ముతో సంపాదించింది.
ముందా కుర్రాన్ని కనుక వదిలిపెట్టకపోతే స్టేషన్కి వెళ్ళే లోపు నిన్ను సస్పెండ్ చేయించి అదే స్టేషన్ ముందు నీతో ఆ కుర్రలు అమ్మిస్తా. అమాయకుడిని పట్టుకుని సడుగుడు ఆడుకుంటా సడుగుడు.
అమాయకుడా? అలా నీ కాగితం మీద రాసి సంతకం పెట్టండి, అతన్ని వదిలేస్తాను.
అమ్మా గమ్మత్తుగా నన్నే ఇరికిద్దామని చూస్తున్నావే, నేనెందుకు పెడతాను ఆ కూరలు తిన్నోని?
నేను ఆకులు బాకులు కలిపి తిన్నవాణ్ణి.
వదులు వదులు వదులు.
ఇన్స్పెక్టర్, నా తమ్ముడి మీద చెయ్యేస్తావా?
అడ్డం వస్తే నీ మీద పడుతుంది చెయ్యి.
ఈ బొబ్బర్లంక రామ్ బ్రహ్మానికి ఆగ్రహం వస్తే శ్రీలంక రావణ బ్రహ్మణైపోతాను.
శ్రీలంక రావణ బ్రహ్మ, త్వరలో నిన్ను కూర్చోపెడతాను శ్రీకృష్ణ జన్మస్థానంలో.
అన్నయ్య! ఇన్స్పెక్టర్, నా తమ్ముడిని వదలకపోతే నిన్ను
గోండాలకి ఇక్కడ కుర్చీలుండవు, సెల్స్ మాత్రమే ఉంటాయి.
నన్ను కూర్చోనివ్వవా? నువ్వు నిల్చోడానికి కూడా జాగా లేకుండా చేస్తా.
మలతాడు కట్టిన మగాన్ని నేను, గాజులు తొడిగిన ఆడదాన్ని కాదు.
నా పేరు బొబ్బర్లంక రామ్ బ్రహ్మం. ఆగ్రహం వస్తే శ్రీలంక రావణ బ్రహ్మని.
నీకు ఆగ్రహం వస్తే రెచ్చగొడతావు, నాకు ఆగ్రహం వస్తే అనుగ్రహం లేకుండా చెత్త కొడతాను.
రేయ్!
షడా, మూతి మీద కొట్టానంటే లెక్క కూడా దొరకకుండా పోతాయి నీ 32 పళ్ళు.
నిన్ను కాల్చి పారేస్తా.
యూనిఫామ్ లో ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్ మీద తుపాకీ గురి పెట్టినందుకు IPC 307 ప్రకారం నిన్ను కూడా మూసి పారేస్తాను. నీ తమ్ముడి కాళ్ళు చేతులు విరగొట్టైనా నిజం చెప్పిస్తాను.
నా తమ్ముడిని కొడతావా?
<laughs> నేను కొడితే నా చేతి లెవెల్ పడిపోతుంది.
రామరాజు,
ఎస్, ఆనాడు తెల్లదొరతనాన్ని గడగడవాడించిన సీతారామరాజే ఈనాడు నల్లదొరతనాన్ని నలబెయ్యడానికి ఇన్స్పెక్టర్ రామరాజుగా వచ్చాడు. మిస్టర్ బొబ్బర్లంక రామబ్రహ్మం.
స్టేషన్ నీది కదా అని రెచ్చిపోకు.
స్టేషన్ వదిలిపెట్టి సెంటర్కి వెళ్దామా? రెడీ? ఒంటి మీద కాకి బట్టలుంటేనే నేను ఇన్స్పెక్టర్ని, లేకపోతే నిన్ను మించిన రౌడీని రా. కమాన్, ఏ సెంటర్కి వెళ్ళి కొట్టుకుందాం? జగదాంబ, శరత్, సంగం, చెప్పు. ఏయ్, అమ్మ పలకదురా, నీ అన్నున్నాడు ఇక్కడ, అన్నా అని అరు.
నా తమ్ముణ్ణి ఆడపిల్లలతో కొట్టిస్తావా?
ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకున్నాడు, ఇప్పుడు వాళ్ళ చేతి లాఠీలే వాడి ఒంటి మీద ఆడుకుంటున్నాయి. ఓకే,
ఢిల్లీ నుంచి లాయర్ని పిలిపించి నా తమ్ముణ్ణి అన్యాయంగా అరెస్ట్ చేసినందుకు నీ ఎంత చూస్తాను. వద్దు, జరిగిందంతా చెప్పేస్తాను.
జ్యోతిని కరకని నేనే మానభంగం చేసి చంపేశాను.
స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా చెప్పాడు. ఢిల్లీ వెళ్తావా? లాయర్లను పిలుస్తావా? నా డిపార్ట్మెంట్ లో ఉన్న ఒక లేడీ కానిస్టేబుల్ ప్రాణాలు తీసిన వాణ్ణి ఢిల్లీ కాదు ఫారెన్ నుంచి లాయర్లను పిలిపించినా బ్రతక నివ్వను.
Good morning.
ఏమిటి
అదే మీ లేడీ కానిస్టేబుల్ శవం ఎక్కడుందో చూపించి హెల్ప్ చేశాను కదా.
గవర్నమెంట్ పథకం ఇస్తుంది?
నాకెందుకు రాగి పిల్ల? నా దగ్గర ఉంది బంగారు పిల్ల. ఇంకా కోపం ఎందుకు గురు? వాళ్ళు నిజం ఒప్పేసుకున్నారు కదా, కొంచెం నవ్వచ్చు కదా. అమ్మయ్యా, 10% తగ్గినట్టుంది. గురు గురు, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేది నాకొద్దు, నువ్వేది ఇచ్చినా నేను తీసుకుంటాను.
ఏం కావాలి?
నిజంగా ఇస్తావా? అయితే ఇక్కడ అడగను, అమ్మమ్మ దగ్గర అడుగుతాను. అమ్మమ్మ, అమ్మమ్మ, నీ దగ్గర చింతకాయలు ఉన్నాయా?
ఏమిటే? లేవు.
మామిడికాయలు?
ఇప్పుడు అవి కాసే కాలము కాదు, పైగా నాకు అవి తినే వయసు కాదు.
నీకు కాదు, నాకు. పుల్లగా ఉండేది నువ్వు తినాలనిపిస్తుంది.
పుల్లగా ఉండే తినాలనిపిస్తుందా?
అవునమ్మమ్మా, కొంచెం జరుగు. పొద్దున్నుంచి ఒకటే వాంతులు.
అమ్మో వాంతులా,
చిన్న చిన్న పాదాలతో కడుపులో తన్నినట్టు, చిన్న చిన్న చేతులతో చక్కగా గింతలు పెట్టినట్టు.
కొంప తీసి
అంత నీ మనవడు చలవామమ్మా.
పచ్చ చీరతోనే సరిపెట్టాడు అనుకున్నా, ముచ్చట పడిపోయాడు అన్నమాట.
అవునమ్మమ్మా, 3 రోజుల్లో 3 నిండుతాయి.
ఓ పెద్ద మనిషి వచ్చేసావా? అమ్మమ్మకి
మెడ విరిచానంటే తాతయ్య గుర్తుకొస్తాడు. నీకు మూడో నెల.
అబ్బే, కల్లారు నన్ను పెళ్లి చేసుకున్నట్టు నాకు మూడో నెల వచ్చినట్టు అనిపించింది. అమ్మమ్మకి కాళ్ళ అని చెప్పడం మర్చిపోయాను. ఓ పెద్ద మనిషి, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? నేను అడిగింది మర్యాదగా ఇచ్చి వెళ్ళు.
నువ్వు స్టేషన్లో అడగలేదుగా.
ఇక్కడ అడుగుతున్నాను.
ఏమిటే అది? అడుగు, నా మనవడు మాటిస్తే ఇస్తాడు.
నిజంగా ఇస్తాడా?
ఇస్తాను, అడుగు.
మువ్వల నవ్వకల ముద్ద మందారమా, ముగ్గులో దిల్చకిల ముగ్ధ సింగారమా, నేలకే నాట్యం నేర్పావి నయగారమా, గాలికే సంకెళ్ళేశావే.
నన్నిలా మార్చగల కళ నీ సొంతమా, ఇది నీ మాయవల.